రజిత, కొద్దిగా తొందర తొందరగా కలువు, జప్పున పోదాం ఇవాళ.
సరే బావా. అవు గాని అక్కెప్పుడు చేన్లకు రాదా బావా?
అది చేనులకు వచ్చి పని చేసినాక నిన్నెందుకు వెళ్తే పిల్ల? అది రాకనే కదా నా బాధ.
అక్క అదృష్టవంతురాలు, ఎంత నోసుక పుట్టిందో.
ఆ, పుట్టింది పుట్టింది, అది నా గండాన దాపురించింది.
అబ్బా, కంట్లేమో పడ్డది బావా.
ఏం పడ్డది పిల్ల? ఏది చూపి. ఓ, కొలికలు ఉన్నది, ఆగు.
అబ్బా సత్తిగా.